Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా ఉండబోతుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక కావ్య ఆ పసిబిడ్డకి బొమ్మలు కొనుక్కొని తీసుకొని వస్తూ ఉంటే దారిలో ఇక కృష్ణమూర్తి కనకం కనిపిస్తారు. ఇక కావ్యం చూసి ఇక కృష్ణమూర్తితో చెప్తూ ఉంటుంది కనకం, చూడండి మన అమ్మాయి పరిస్థితి, ఆ ఆ కోటకి మహారాణిలాగా బ్రతుకుతుందేమో నా కూతురు అనుకుంటే చివరాఖరికి ఆ ఇంటికి ఇక ఆ పసిబిడ్డకి ఒక ఆయాలాగా బొమ్మలు కొనుక్కొని తీసుకొని వస్తుంది. కావ్యని చూడండి ఒక్కసారి అని చెప్పి అనగానే ఇక వెంటనే కావ్య చేతిలో ఉన్న బొమ్మల్ని చూసి సీత ఇందిరా ఇక సారీ కృష్ణమూర్తి అయితే వెంటనే, ఏంటమ్మా కావ్య ఆ బొమ్మలేంటి, ఆ ఇంట్లో నువ్వు ఉండడం ఎలా సాధ్యమవుతుందమ్మా, నువ్వు ఎలా భరిస్తున్నావు? ఇక అల్లుడు గారు ఆ బిడ్డను తీసుకుని వచ్చి నా రక్త సంబంధం అని చెప్పి చెప్పినా కూడా నిన్ను అక్కడే వదిలేసి వచ్చే దౌర్భాగ్యమమ్మా మాది. ఇక ఆ బిడ్డ గురించి తెలుసుకొని వచ్చే వరకు తెలుసుకునే వరకు రానని శపథం చేశావు. ఇంతకీ ఆ బిడ్డ వివరాలు ఏమన్నా తెలిసినాయా అని చెప్పి కృష్ణమూర్తి అడుగుతాడు కావ్యని. కావ్య వెంటనే కూడా, లేదు నాన్న, ఆ బిడ్డ గురించి తల్లి గురించి అడుగుతుంటుంటే నా వైపు నుంచి నీకు ఎప్పటికీ కూడా సమాధానం రాదు. ఈ బిడ్డ నా బిడ్డ, తల్లి గురించి కానీ వాడి గురించి ఇంకా ఏ విషయాలు కూడా నా వైపు నుంచి నేను చెప్పను అని చెప్పి పట్టుపట్టుకొని కూర్చున్నారు అని చెప్పి అంటుంది. అదేంటమ్మా బిడ్డ గురించి ఏమి వివరాలు చెప్పకపోతే ఎలా తెలుస్తుంది అని చెప్పి కనకం అనగానే, అమ్మా మీ అల్లుడు గారి గురించి నీకు తెలీదా, ఆయన తప్పు చేశారని నేనైతే అనుకోవట్లేదు, ఏదో జరిగింది అందుకే ఆయన దాచిపెడుతున్నారు. నిజంగా ఆ బిడ్డకి తల్లి అనేది ఉంటే ఈ పాటికి ఖచ్చితంగా తల్లి ఇంటికే వచ్చేది, కానీ తల్లి కాదు కదా, అసలు ఆ బిడ్డకు సంబంధించిన ఏ వివరాలు కూడా ఇప్పటి వరకు మనకి ఏమీ తెలియలేదు. అంటే ఆయన ఏదో ఒక విషయంలో ఆ బిడ్డని ఇంటికి తీసుకొని వచ్చారేమోనని నాకు నా మనస్సాక్షి చెప్తుందమ్మా అని చెప్పి అంటుంది. ఏమోనమ్మా, నేను కూడా నీ మాట వింటుంటే నాకు అనిపిస్తుంది, అల్లుడు గారు ఎప్పుడు కూడా అందరికీ న్యాయం చేసే అల్లుడు గారు ఇంత ఘోరంగా ఆ పసిబిడ్డకి తండ్రి అవుతారంటే నేను నమ్మలేకపోయాను. కానీ నువ్వు చెప్పినాక అర్థమవుతుంది, అదేదో ఏదో విషయం మరి అల్లుడు గారు దాచిపెడుతున్నారేమోనని నాకు అనిపిస్తుంది అని చెప్పి అనగానే ఇక కృష్ణమూర్తి వెంటనే కూడా, అమ్మ కావ్య, ఏదేమైనా అల్లుడు గారు మంచి వ్యక్తి, అల్లుడు గారు ఖచ్చితంగా ఏ విషయం చేసినా దాని వెనకాల బలమైన కారణం ఉంటుంది. ఆ కారణం తెలుసుకొని ఇక ఆ బాబు గురించి ఇక నువ్వే అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
ఇక బొమ్మలు తీసుకొని ఆఫీస్కి వచ్చి బొమ్మల్ని చేతిలో పెడుతుంది. రాజ్ వెంటనే కూడా చాలా thanks అని చెప్పి అంటాడు. ఈ థ్యాంక్స్లకేమీ తక్కువ కాదు, నేను ఆ బాబు ఏడుపు చూడలేక బొమ్మలు తీసుకొని వచ్చాను అని చెప్పి ఇక బొమ్మల్ని ఇచ్చేసి వచ్చేస్తుంది. ఇక వెంటనే ఈవినింగ్ అవుతుంది. తన వర్క్లో తను బాగా వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని మధ్య మధ్యలో డౌట్స్ అడుగుతూ మధ్య మధ్యలో బాబుకి పాలు అలాగే బాబుకి బిస్కెట్స్ మధ్య మధ్యలో అన్నీ కూడా ఫీడ్ చేస్తూ ఉంటుంది కావ్య. ఇక ఇక్కడ చూస్తే రుద్రాణి అలాగే రాహుల్ ఇద్దరు కూడా ఇక మనకు ఉన్న ఒకే ఒక్క ఆయుధం రాజ్, ఇక ఆ ఆయుధాన్ని మనం వదలకపోతే ఖచ్చితంగా మనం మనం ఇంకెప్పటికీ ఏమి మాట్లాడలేమురా రాహుల్ అని చెప్పి హాల్లో అందరినీ పోగేసుకొస్తుంది. ఇక అందరూ హాల్లో రుద్రాణి పిలుస్తుందని అందరూ కూడా కూ ఉంటారు. ఇక ఏంటి ఏంటి రుద్రాణి, ఎందుకు ఇంతమందిని ఎందుకు పిలిచావు అని చెప్పి అపర్ణ అడగగానే, ఆగు వదిన, కంగారు పడతావేంటి, ఖచ్చితంగా నేను మీ అందరికీ కూడా ఇక ఒక విషయం గుర్తు చేయాలని మిమ్మల్ని అందరినీ పిలిచాను, ఇక తొందరపడమాక వదిన అని చెప్పి అంటూ ఉంటుంది. ఈ లోపల రాజ్ అయితే వస్తాడు. రాజ్ ఆఫీస్ నుండి వస్తూ ఇక బాబునైతే కావ్య చేతికి ఇస్తాడు. కావ్య ఎత్తుకొని ఇక బాబు అలాగే కావ్య ఇక లోపలికి వస్తూ ఉంటే రాజ్ అయితే ఇక హాల్లో నడుచుకుంటూ వెళ్తూ ఉంటే, ఆగు రాజ్, నేను కొంచెం మాట్లాడాలి అని చెప్పి రుద్రాని అంటుంది. ఏంటత్తా ఏంటి అని చెప్పి రాజ్ అనగానే ఇక వెంటనే, వదిన మరి నా కొడుకు అసలు అప్పుడెప్పుడో ఒక చిన్న తప్పు చేసేసరికి నా కొడుకు చాలా మోసగాడని, ఇక నా కొడుకుకి ఆఫీసులో అడుగుపెట్టే స్థానం లేదని వాడిని ఆఫీస్ నుంచి వెళ్ళగొట్టారు. ఇప్పటి వరకు వాడు ఆఫీసు వైపే వెళ్ళలేదు. కానీ వాడు చేసింది కేవలం మోసమే. ఆ మోసాన్నైనా కూడా వాడు మళ్ళా ఆ అమ్మాయినే పెళ్లి చేసుకొని ఇప్పుడు ఇంటికి తీసుకుని వచ్చి కడుపుతో కూడా ఉంది శ్వేత స్వప్న. అలాంటప్పుడు నా కొడుకు ఏ తప్పు చేయకపోయినా వాడు తప్పు చేశాడని ముద్ర వేసి ఆఫీస్కే రానివ్వకుండా చేశారు. మరి అలాంటప్పుడు రాజు అయితే ఏకంగా ఒక బిడ్డనే తీసుకుని ఇంటికి వచ్చాడు. ఆ బిడ్డ ఎవరో కాదు, రాజుకి రక్త సంబంధం అని చెప్పి రాజే బల్లగుద్ది మరీ చెప్పాడు. ఇక బిడ్డని వేరొక చోట అప్పచెప్పి రమ్మన్నా కూడా రాజ్ వినకుండా ఈ ఇంట్లో ఒక అతిథిగైనా ఉంటాను కానీ నేనైతే బిడ్డని వదిలిపెట్టను, వాడు నా రక్తం పంచుకొని పుట్టిన బిడ్డ అని చెప్పి అంత గట్టిగా మాట్లాడుతున్నాడు. అలాంటప్పుడు రాజ్ ఇక ఆఫీస్లో ఎండీ పోస్ట్లో ఎలా ఉంటాడు? ఇక నా కొడుకుకు ఒక రూలు, అలాగే ఇక రాజ్కు ఒక రూలా? అదే మీకు అందరికీ అడుగుదామని నేను ఇంతమందిని సమావేశపరిచాను, నాకు సమాధానం చెప్పి తీరాలి అని చెప్పి రుద్రాని అడుగుతుంది. ఇక ఆ మాటలకి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఏమి మాట్లాడలేక సైలెంట్ అయిపోతారు.
అపర్ణ అయితే వెంటనే వచ్చి, వినపడుతుందా నీకు? మీ అత్త నిన్ను ఏమడుగుతుందో నువ్వు దానికి నువ్వే సమాధానం చెప్పుకోవాలి, నేనైతే ఏమీ చెప్పలేను అని చెప్పి అపర్ణ అనగానే, మమ్మీ ఇంట్లో మీ అందరికీ కూడా నేను ఎండీగా ఉండడం ఇష్టం లేదు అనుకుంటే చెప్పండి, నేను ఖచ్చితంగా ఎండీ స్థానంలోంచి తప్పుకుంటాను, అందులో ఏముంది అని చెప్పి అనగానే, అవునరా నీకు అందులో ఏముంది అన్నట్టే ఉంటుంది. తరతరాలుగా చెరగని ఆస్తి ఉన్నా, తరతరాలుగా కూర్చుని తిన్నా కరగని ఎంత ఆస్తి ఉన్నా నువ్వు ఎండీగానే ఉండాలి అని చెప్పి ఎవరూ అనుకోలేదు. కానీ నీకు నువ్వే ఎప్పుడు కష్టపడుతూ ఇంత దాన్ని కోరంతని గోరంతల దాన్ని కొండంతలుగా చేసి ఎన్నో ప్రాజెక్టుల్ని చేసి ఎంతో కష్టపడితే వచ్చిందిరా ఆ స్థానం. అలాంటిది అది కూడా వదులుకొని ఉండిపోదామని చెప్పి డిసైడ్ అయిపోయావా అనగానే, మీ అందరికీ ఇష్టం లేదు కదా మమ్మీ నేను అక్కడ ఉండటం, అలాంటప్పుడు మరి నేను పక్కకు తప్పుకోవడమే మంచిది కదా అనగానే, ఏమీ అవసరం లేదు, నువ్వు యథాస్థానంగా ఎండి స్థానంలోనే ఉండొచ్చు, కానీ ఆ బిడ్డని నువ్వు ఆ బిడ్డ తల్లి దగ్గరికి తీసుకుని వెళ్ళి వదిలేసి రావాలి అంతే అని చెప్పి అనగానే, లేదు మమ్మీ నేను నువ్వు ఆ రోజు అడిగినప్పుడే నిజానికి నేను చెప్పవలసింది, కానీ లేట్ అయిపోయింది. ఇక ఎప్పుడు కూడా నా బిడ్డని వదలమని ఎవ్వరూ చెప్పొద్దు, వాడు నా సొంత నా రక్తం పంచుకుని పుట్టిన బిడ్డ, వాడిని వదలమనే హక్కు ఎవ్వరికీ లేదు. ఎండి స్థానంలో నేను ఉండను. రాహుల్కి అప్పుడు మోసం జరిగిందైనప్పుడు రాహుల్ని ఏ రకంగా అందరూ కూడా ఆఫీస్ నుంచి దించేశారో అలాగే నా విషయంలో కూడా చెయ్యండి, అంతే తప్పించి నా బిడ్డను నేను వదులుకోను అని చెప్పి ఇక ఖరాఖండిగా రాజ్ నిర్ణయాన్ని చెప్తాడు. ఇక వెంటనే అక్కడే ఉన్న సుభాష్ అయితే, ఒరే రాజ్, నీ నిర్ణయం ఏంట్రా? ఆ బిడ్డ కోసం నువ్వు ఎండీగా నువ్వు రిజైన్ చేస్తావా? అసలు ఏమనుకుంటున్నావురా అనగానే, డాడీ దయచేసి ఈ విషయంలో ఎవరు నాకు ఎవరు ఏ సలహా ఇవ్వకండి, నా బిడ్డే నాకు ముఖ్యం, నా బిడ్డ దగ్గర నాకు ఎండీ స్థానమే కాదు ఇంకా అంతకంటే పెద్ద స్థానమైనా తక్కువే అని చెప్పి రాజ్ అనగానే ఇక ఇంట్లో అందరూ కూడా దెబ్బకి సైలెంట్ అయిపోతారు. ఇక వెంటనే అనామిక, మరి రాజ్బాబు గారు రిజైన్ చేస్తే ఇక మా ఆయన కళ్యాణే కదా ఎండి స్థానంలో ఉండేది మావయ్య గారు అని చెప్పి అడుగుతుంది. ఇక వెంటనే అక్కడే ఉన్న కళ్యాణం, అనామిక ఏం మాట్లాడుతున్నావు? నీ ఇష్టానికి నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నావేంటి? అది రాజ్ అన్నయ్య స్థానం, ఎండి పొజిషన్ అంటే మాట్లాడుకుంటున్నావా? నాకు అసలు ఆఫీస్ వర్క్ అంటేనే తెలుసా? ఏ రోజైనా ఆఫీస్కి వెళ్ళానా? అయినా ఆ ఎండి స్థానంలో కూర్చోవాలి అంటే ఆ అధికారం అనేది, ఆ దర్జాతనం అనేది, ఆ వర్క్ టీవీతనం అనేది రావాలి. దానికి సంబంధించిన ఏ విషయంలోనూ నాకు సంబంధమే లేదు. సారీ, నేనైతే అక్కడ కూర్చోవడానికి ఆశపడట్లేదు అని చెప్పి అంటాడు. ఇక వెంటనే ధాన్యలక్ష్మి, మరి ఎవరు కూర్చుంటారా నువ్వు కూర్చోకపోతే? ఇలా రాజ్ తప్పు చేసి ఇక శిక్ష అనుభవిస్తూ ఒక మూల కూర్చున్నాడు. ఇప్పుడు నువ్వేమో కవిత్వాలు బాట పట్టుకుంటూ నేను కూర్చోలేను అంటే ఎలా కుదురుతుంది, నువ్వు కూర్చోవలసిందే అనగానే, అమ్మా నీకు నా గురించి బాగా తెలుసు, నేను చిన్నప్పటి నుంచి కవిత్వాలంటేనే ఇష్టపడుతూ కవిత్వాల వైపే ఉన్నాను. ఇప్పటి వరకు ఒక్కరోజు కూడా ఆఫీస్లో కూర్చొని నేను వర్క్ చేసింది పోలేదు. అలాంటిది ఉన్న బలంగా నా చేతిలో అంత పెద్ద ఆఫీస్ని చేతిలో పెడితే ఇక మొన్న కోటి రూపాయల నష్టం కాదు, కోట్లు కోట్లే తెచ్చి పెడతాను, అప్పుడు బాగుంటుంది కదా అనగానే దెబ్బకి సైలెంట్ అయిపోతుంది. ఇక వెంటనే ఇందిరాదేవి సీతారామయ్య అలాగే కూర్చుని ఇక ఎండి పొజిషన్లో ఎవరిని కూర్చోబెట్టాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే అనామిక మనసులో సారీ ఇక రుద్రాని మనసులో అయితే ఇంకెవరున్నారు, ఇటు కళ్యాణ్ అయితే ఖచ్చితంగా ఇక నో చెప్పాడు. ఇక నా కొడుకు రాహుల్ని పిలిచి నా కొడుకు రాహుల్కే ఇక ఎండి స్థానాన్ని అప్పచెప్తారు నాన్నగారు అని చెప్పి వెంటనే అన్నయ్య ఇటు కళ్యాణ్ అలాగే రాజ్తో పాటు రాహుల్ కూడా ఈ ఇంటికి వారసుడే కదా, అలాంటప్పుడు రాహుల్ ఎండీగా కూర్చుంటే తప్పే ఉంది అని చెప్పి అనగానే ఇక వెంటనే అక్కడే ఉన్న అందరూ కూడా దెబ్బకి షాక్ అయిపోతారు. ఏంటి ఇంత పెద్ద జోకుని నేను ఎప్పుడూ కూడా వినలేదు, కానీ చాలా బాగా జోక్ చేశారత్తా అని చెప్పి చప్పట్లు కొట్టుకుంటూ వస్తుంది స్వప్న. స్వప్న అలా చప్పట్లు కొట్టుకుంటూ వస్తే అందరూ కూడా విచిత్రంగా చూస్తారు, ఎందుకంటే చాలా కామెడీగా ఉంది. అసలు రాహుల్ ఏంటి, ఎండి ఏంటి, కనీసం ఇక చిన్న పని చెప్తేనే అందులో ఫెయిల్ అయ్యే మీ కొడుకు అంత పెద్ద ఆఫీస్కి ఎండి అయిపోదామనే దానికంటూ ఒక పద్ధతి ఉంటుంది, దానికి ఒక దర్జా ఉంటుంది, ఆ రెండూ లేవు ఇక రాహుల్లో అని చెప్పి ఇక స్వప్న వచ్చి అంటూ ఉంటే రుద్రానికి చాలా కోపం వస్తుంది. కంట్రోల్ చేసుకుంటూ, స్వప్న నీకు ఈ విషయంలో సంబంధం లేదు, పెద్దవాళ్ళు మాట్లాడుతున్నప్పుడు నువ్వు వచ్చి మాట్లాడితే నేను ఊరుకోను అనగానే, ఊరుకోరా, ఊరుకోపోతే ఏం చేస్తారు, ఎండి స్థానంలో మీ అబ్బాయిని కూర్చోబెడదాం అనుకుంటున్నారేమో, కానీ ఆ స్థానానికి రాహుల్ అనర్హుడు. ఎందుకంటే రాజ్ సిన్సియారిటీ ఎక్కడా, రాజ్ వర్క్ డెడి డెడికేషన్ ఎక్కడా, అసలు ఏమీ లేవు రాహుల్లో అని చెప్పి ఇక అంటుంది స్వప్న. ఇక వెంటనే అక్కడే ఉన్న సుభాష్ గారు అయితే అంతా బాగా ఆలోచించి, నాన్నగారు ఇక రాజ్ స్థానాన్ని భర్తీ చేయవలసిన అధికారం ఒక్కరికి ఒక్కరి ఒకే ఒక్కరికి ఉంది నాన్నగారు అని చెప్పి అంటాడు. ఇక అందరూ కూడా అలానే చూస్తూ ఉంటే ఆ ఎండి స్థానంలో కూర్చునే అర్హత నా కోడలు కావ్యకే ఉంది అని చెప్పి అనగానే దెబ్బకి షాక్ అయిపోతుంది ఇక రుద్రాణి అలాగే అనామిక. ఇక వెంటనే ఏం మాట్లాడుతున్నారు, కావ్య కావ్య కూర్చోవడం ఏంటి అని చెప్పి అంటుంది ఇక ధాన్యలక్ష్మి. వెంటనే నువ్వు నోరు మూస్తావా ధాన్యం, ఇక అన్నయ్య ఒక నిర్ణయం తీసుకున్నారు అంటే అది ఖచ్చితంగా రైట్ నిర్ణయమే. అంతెందుకు, రాజు లేనప్పుడు కావ్య రెండు మూడు సార్లు ఇక మీటింగ్కి అటెండ్ అయింది. తను చాలా మంచిగా ఆ మీటింగ్ని ఫినిష్ చేసింది. అప్పుడు అందరికీ కూడా ఈ విషయం తెలిసింది. మర్చిపోయారా? అంతెందుకు, రెండు మూడు సార్లు ప్రాజెక్టు విషయంలో ఇక రాజ్ లేకపోయేసరికి కావ్యనే డీల్ చేసి ఆ ప్రాజెక్ట్స్ అన్నీ మన చేతికి వచ్చేలాగా ఆ కాంట్రాక్ట్స్ అన్నీ పూర్తిగా మన వశం చేసింది కావ్య డిజైన్స్ మూలంగానే. అలాంటి కావ్య ఖచ్చితంగా రాజ్ స్థానంలో ఉండే అధికారం ఒక కావ్యకే ఉంది అని చెప్పి ప్రకాశం అంటాడు. ఇక ఇంట్లో అందరూ కూడా కావ్యని ఆ రకంగా మాట్లాడుతూ ఉంటే భరించలేదు అనామిక. ఇక వెంటనే అనామిక మొహం అంతా మార్చుకొని ఇక వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సుభాష్ గారైతే, అమ్మ కావ్య, రేపటి నుంచి నువ్వు రాజ్ స్థానంలో నువ్వే ఆఫీస్ని నడిపించాలి అని చెప్పి అనగానే, మావయ్య గారు నా వల్ల కాదు మావయ్య గారు అనగానే, నీ వల్లే అవుతుంది, ఖచ్చితంగా నువ్వు ఆ స్థానానికి అన అర్హురాలివి. ఇక రాజ్ విషయంలో రాజ్ ఎప్పటికీ ఇక అక్కడికి వస్తాడో వాడి ఇష్టం. అప్పటి వరకు ఆఫీస్ని ఇక మంచి లాభాల్లోకి వెళ్ళాలి అంటే మాత్రం ఖచ్చితంగా నువ్వు ఇక రాజ్ స్థానంలో కూర్చోవాలమ్మా అని చెప్పి అనగానే, అది మావయ్య గారు అని చెప్పి అంటూ ఉంటుంది కావ్య. వెంటనే అపర్ణ, ఏంటి మావయ్య గారు నీకు రాదా ఏంటి? నువ్వు ఇల్లునే చక్కబెట్టిన దానివి, అటు ఆఫీసుని చక్కబెట్టలేవా? ఖచ్చితంగా నువ్వే ఎండీవి, ఎండీ పొజిషన్లో ఉండి ఆఫీస్ని మంచిగా చూసుకునే బాధ్యత నీకు అప్పచెప్పారు, అది నువ్వు నాకు వద్దు అనే అర్హత నీకు లేదు అని చెప్పి అనగానే ఇక వెంటనే కావ్య ఏమీ అనకుండా సైలెంట్ అయిపోతుంది. ఇంట్లో అందరూ కూడా ఇక కావ్యని ఎండీ చేయడం వల్ల ఇక రుద్రానికి అనామికకి అస్సలు నచ్చదు. ఇక వెంటనే అనామిక రుద్రాణి ఇద్దరు కలిసి అసలు వీళ్ళు ఏమనుకుంటున్నారు, ఇంట్లో ఇటు కళ్యాణ్ని అటు రాహుల్ని ఇద్దరిని కూడా పక్కన పెట్టి ఇక కావ్యకి పట్టం కడతారా? అసలు ఆ కావ్య ఎంతటి ఎంతటి నెరజానా, ఇంట్లో ఇక ముసుగేసుకొని పెళ్లి చేసుకుని రాజస్థానంలోకి వచ్చేస్తుందా ఏకంగా? ఇంటిలో ఇక ఇంతమంది ఉండగా ఈవిడ గారి ఇక పట్టభిరాణ అని చెప్పి ఇక ఇద్దరు కూడా చాలా మనసులో అయితే కోపంతో కుసించిపోతూ ఉంటారు. ఇక వెంటనే రుద్రాణి, అనామిక నేను చేసే ఒక్క విషయం నీకు ఇక పనికొస్తుంది అంటే చెప్పు, లేదంటే లేదు అనగానే, ఏంటంటే అది అనగానే, ఇక ఈ ఇంటి సంఘ ఈ ఇంటి కుటుంబ గౌరవం గురించి నేను ఆలోచించదలుచుకోలేదు. ఇక చేస్తే గీస్తే నీకు నీ మీ భర్తనైనా చెయ్యాలి ఎండీని, లేదంటే నా కొడుకునన్నా ఏదో ఒక రకంగా చేస్తారని అనుకున్నా. కానీ ఇద్దరిని పక్కన పెట్టి ఆ కావ్యని పట్టం కట్టారెప్పుడో ఈ ఇంటి గౌరవాన్ని కాపాడే హక్ కాపాడే తత్వం నాకు లేదు. ఖచ్చితంగా టీవీ వాళ్ళని మీడియా వాళ్ళని పిలిపించి వీళ్ళ ఇంటి పరువంతా రచ్చకీడ్చేస్తాను ఖచ్చితంగా. అప్పుడు ఇక రాజ్స్థానంలో ఇంట్లో ఎవ్వరూ కూడా ఉండలేరు. రాజ్ పరువు పోవడం వల్ల బిడ్డను తీసుకొని బయటకి వెళ్ళిపోతాడు. ఇక ఆవిడ గారు ఇక బిడ్డను తీసుకుని భర్త వెళ్ళిపోతే ఏ రకంగా ఉంటారు? ఖచ్చితంగా ఆవిడ కూడా వెళ్ళిపోతుంది. అప్పుడు ఖచ్చితంగా కా కళ్యాణ్కి పట్టం కడతారు, గుర్తు పెట్టుకో అనామిక అనగానే, అవునా అంటే మీరు చెప్పింది నిజమే, అయితే మనం మీడియా వాళ్ళకి ఫోన్ చేసి రమ్మని చెప్దాం అని చెప్పి మీడియా వాళ్ళని పిలిపిస్తుంది అనామిక అలాగే రుద్రాణి. ఇక రాజ్ అయితే ఎండి స్థానంలోంచి పక్కకి రావడం, అలాగే కావ్య ఎండి స్థానంలో ఉండడం, ఈ గందరగోళం అంతా కూడా వింటూ ఒక్కసారిగా అపర్ణాదేవి చాలా బాధపడుతుంది. నేను పెంచే పెంపకం చివరాఖరికి ఈ రకంగా తయారైందా రాజ్ చేసే విషయంలో? ఇక రాజ్ ఇంత తప్పు చేస్తాడంటే నా మనసు నమ్మలేకపోతుంది. చివరాఖరికి ఈ ఇంటి కుటుంబ గౌరవ మర్యాదంతా మంట కలిసిపోయే రోజు వచ్చినట్టుంది అని చెప్పి కుమిలిపోతూ ఉంటుంది అపర్ణ. మరొక వైపు సీతారామయ్య, ఇందిరాదేవి కూడా చాలా బాధపడతారు. రాజ్ అలాగా ఎండి స్థానం నుంచి పక్కకి వెళ్ళిపోవడం, ఆ స్థానంలో కావ్య కూర్చొని ఇక ఏదో విధంగా ఆఫీస్ని నడిపిస్తాననడం, ఇదంతా కూడా గుర్తు తెచ్చుకొని ఇక ఇద్దరు కూడా బాధపడతారు. ఇక వెంటనే అంటుంది ఇందిరాదేవి, బావా మనమైతే కావ్యని ఎండీగా ఉండమని చెప్పాము కానీ కావ్య నిజానికి ఈ ఇంటి గృహిణిగానే ఉండాలనుకుంటుంది. తనకి ఏ రోజు ఆశలు అత్యాశలు లేవు. ఎప్పుడూ తన భర్త స్థాన తన భర్త మనసులో కొంచెం స్థానాన్ని కోరుకుంది. కానీ వాడేం చేశాడు, ఈ రోజుకి ఒక బిడ్డను తీసుకుని వచ్చి ఇక కావ్య జీవితంతో పాటు ఇక ఆఫీసును కూడా వదిలేశాడు. వాడికి ఏమైందో ఏంటో, ఉన్న పలంగా ఆ పెళ్లి రోజునాడే ఈ బిడ్డను తీసుకుని వచ్చి అందరికీ కూడా షాక్ ఇచ్చాడు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది ఇందిరాదేవి. ఇక వెంటనే అక్కడే ఉన్న ఇక అంటాడు, ఏంటి ఏంటి చిట్టి, వాడు ఏదో కారణం వల్ల అలా చేశాడేమో అనిపిస్తుంది, కానీ ఈరోజు మాత్రం నాకు అలా అనిపించట్లేదు. వాడు నిజంగానే తప్పు చేశాడనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పటి నుంచో వాడు ఆఫీసు విషయంలో చాలా సిన్సియర్గా ఏది ఏమైనా కూడా ఆఫీస్ వర్క్ని అంత కరెక్ట్గా చేసే రాజ్ ఈరోజు ఆఫీస్నే వదులుకుని పక్కకి వచ్చాడు అంటే వాడు ఖచ్చితంగా ఏదో జరిగే ఉంటుంది, ఆడు నోటితో పాటు బయట పెట్టట్లేదు అని చెప్పి ఇక సీతారామయ్య అంటూ ఉండగా ఈ లోపల మీడియా వాళ్ళు ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చి ఇక మీడియా వాళ్ళు రకరకాల ప్రశ్నలు వేస్తారు. రాజ్ అయితే ఇక వేరొకరితో సంబంధం పెట్టుకుని బిడ్డని కన్నారా, ఇక ఇంటి కోడలు ఉండగా వేరొకరితో సంబంధం పెట్టుకోవడం నేరం కదా, మీ దుగ్గిరాల వంశం ఇక నిప్పులతో సమానం అని చెప్పి చెప్పుకుంటారు. మరి నోటితో చెప్పడానికే తప్పించి ఇదిగో ఈ రకంగా పిల్లల్ని కనేసి ఆ పిల్లల తల్లిదండ్రులు ఎక్కడున్నారు ఏంటి అన్నది కూడా సమాధానం చెప్పరా అని చెప్పి అపర్ణని అలాగే ఇంటి కుటుంబ సభ్యులందరినీ కూడా రకరకాల ప్రశ్నలు వేసి మీడియా వాళ్ళైతే చాలా బాధ పెడతారు.
ఆ మాటలకి తట్టుకోలేడు సీతారామయ్య. ఇక సీతారామయ్య ఒక రకంగా ఒక రకంగా కృంగిపోతున్నట్టుగా అనిపిస్తుంది. అపర్ణ వెంటనే కూడా నుంచొని మీ అందరికీ ఒక పెద్ద నమస్కారం. మా ఇంట్లో మేము మాకు కొన్ని కొన్ని గొడవలు ఉంటాయి, అవన్నీ కూడా మీతో చెప్పుకోలేము. అయినా మీరు అనుకున్నవన్నీ నిజాలని ఎవరు చెప్పారు? ఆ బాబు మా ఇంటికి చుట్టాల పిల్లాడు, అందుకే వాడిని తీసుకొని వచ్చాం, వాడు రాజ్ కొడుకని ఎవరు చెప్పారు అని చెప్పి మాటని ఓర్టి చేసి ఇక లోపలికి వెళ్ళిపోయి డోర్లు వేసేస్తుంది అపర్ణ. ఇక అపర్ణ వేసేసి సరాసరి ఇక రాజ్ రాజ్ దగ్గరికి వెళ్తుంది. అప్పటికి రూమ్లో ఉన్న రాజ్ ఇక బాబుకి ఉగ్గు తినిపిస్తూ ఉంటే గబాల్న వెళ్ళి షర్ట్ కలర్ పట్టుకొని ఒరేయ్ రాజ్ అని చెప్పి గట్టిగా పిలుస్తుంది. మమ్మీ అనగానే మమ్మీనే మాట్లాడుతున్నాను, నీకు ఎంత ధైర్యం రా, ఇక ఒక పెళ్లి చేసి ఒక భార్య ఉన్న నువ్వు ఒక అక్రమ సంబంధం పెట్టుకొని ఒక బాబుకి జన్మనిచ్చి వాడిని తీసుకొని ఇంట్లో పెట్టావు. నీ వరకు అంతా బాగానే జరిగిపోతుంది, సవ్యంగానే ఉంటుంది. రేపటి రోజు మొహం బయట పెట్టలేక మేము కదరా అవమానంతో ఫీల్ అవ్వాలి. నీ వల్ల ఇటు పెద్దవాళ్ళకి సుఖం లేకుండా పోయింది, నీ వల్ల తాతగారు ఏడ్చే పరిస్థితి వచ్చింది. అసలు ఏం చేయాలనుకుంటున్నావు? జీవితాంతం మొహం చూపించలేక ఇటు ఉండలేక ఏమైపోవాలరా అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఆ మాటలకి సమాధానం చెప్పలేడు రాజ్. ఇక వెంటనే ఇదిగో రాజ్, నేను ఫైనల్గా అడుగుతున్నాను, ఈ బిడ్డ ఎవరి బిడ్డ? ఈ బిడ్డని ఎందుకు తీసుకుని వచ్చావు? అసలు ఈ బిడ్డకి నీకు ఉన్న సంబంధం ఏంటి? ఒకవేళ సంబంధమే ఉన్నట్టయితే ఆ బిడ్డ తల్లి ఎక్కడ ఉంది? చచ్చిందా బ్రతికిందా? ఈ విషయాలన్నీ చెప్తున్నావు, చెప్పకపోతే ఈరోజు ఈ తల్లి నీకు దక్కదు అని చెప్పి ఇక అపర్ణ అయితే చేయి తీసుకుని నెత్తి మీద పెట్టుకొని ప్రమాణకం చేసి చెప్తున్నాను, నిజంగా ఇప్పుడు నువ్వు నిజం చెప్పాల్సిందే అని చెప్పి అపర్ణ గట్టిగా నిలదీస్తుంది రాజ్కి. ఏంటి రాజ్, ఇంకా నీళ్లు నములుతూ ఇంకా సమాధానం చెప్పలేకపోతున్నావా? ఈ తల్లి అనుకున్న మాట అనుకున్నట్టు చేస్తుంది. ఈ రోజు గనక ఈ బిడ్డ గురించి నువ్వు నిజం దాచిపెడితే నీకు తల్లి దక్కదు, గుర్తుపెట్టుకో రాజ్ అని చెప్పి ఇక ఏడుస్తూ అంటుంది. ఇక వెంటనే రాజ్ అయితే జరిగిన విషయాన్ని ఇక చెప్పే టైము వచ్చింది. లేదంటే మమ్మీ మనకి దక్కదు, ఖచ్చితంగా మమ్మీ మనసుని చాలా బాధ పెట్టుకుంటుంది, ఇంకా నేను దాస్తే ఇంతకంటే ఘోరం ఇంకోటి లేదు అని చెప్పి ఇక ఆలోచించి వెంటనే కూడా విషయాన్ని చెప్తాడు. ఇక నేను ఒక ఇంట్లోంచి పెళ్లి రోజుకు రోజు ఇక మీరందరూ కూడా నా కోసం వెయిట్ చేస్తూ ఉండగా నేను కా కళావతికి చీర అలాగే రింగు తీసుకొని తన మనసుని ఇక తన మనసుని బాధ పెట్టనని, తను జీవితాంతం తనతోనే ఉంటానని మనసులో అనుకొని ఇంట్లో నుంచి ఆఫీస్లో నుంచి బయలుదేరాను మమ్మీ. కానీ బయలుదేరిన తర్వాత నాకు మధ్యలో ఒక రకంగా తల తిరిగింది. ఇక కారులో అలా తల తిరుగుతూ ఉంటే ఏం చేస్తున్నానో ఏమైపోతున్నానో అర్థం కాలేదు. ఉన్న పలంగా ఇక డివైడర్ మీద నుంచి వెళ్ళిపోతూ ఉన్నాను. వెళ్ళిపోతూ ఉంటే ఒక్కసారిగా ఒక భార్య భర్త ఇద్దరు కూడా నా కారు కింద పడిపోయారు. వాళ్ళిద్దరినీ కూడా నా కారుతో ఢీ కొట్టి వాళ్ళ ప్రాణాల్ని అక్కడికక్కడే ఇక నేను తీసేశాను మమ్మీ, నేను ఒక దుర్మార్గుణ్ణి, నేను ఒక హత్య చేశాను మమ్మీ అని చెప్పి బోరున ఏడ్చేస్తాడు. ఇక ఏడవగానే వెంటనే ఆశ్చర్యపోతుంది అపర్ణ. ఏంటి ఏం మాట్లాడుతున్నావురా అనగానే, అవును మమ్మీ, నేను ఇగో ఈ బిడ్డ తల్లిదండ్రుల్ని నా చేతులారా పొట్టను పెట్టుకున్నాను, నేను చేశాను, నేను చాలా పెద్ద పొరట పొరపాటే చేశాను మమ్మీ, అందుకే శిక్ష అనుభవిస్తున్నాను. ఈ బిడ్డ నా కొడుకుగా జీవితాంతం నా దగ్గర పెరిగేలాగా నేను చూసుకుంటాను. వీడి బిడ్డ తల్లిదండ్రులకి వాళ్ళిద్దరినీ కూడా చేతులారా పొట్టను పెట్టుకున్నాను కాబట్టి వాడికి నేనే తల్లిని తండ్రిని అవుతున్నాను అని చెప్పి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇక అపర్ణ. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవును మమ్మీ, ఇక రేపో ఎల్లుండో ఖచ్చితంగా పోలీసులు వస్తారు, నన్ను అరెస్ట్ చేసి తీసుకొని వెళ్తారు. ఇక నా బిడ్డకి ఖచ్చితంగా నువ్వే ఇక అన్నీ అన్నీ అయ్యి చూడాలి, వాణ్ణి అనాథని చెయ్యొద్దు దయచేసి. ఇక ఇంతకంటే నేను ఏమీ చెప్పలేను మమ్మీ, ఇక వాడైతే నా బిడ్డ కాదు, నేను ఏ తప్పు చేయలేదు మమ్మీ, నా చేతులతో అనుకోకుండా ఒక ఇద్దరి ప్రాణం పోయింది, వాళ్ళకు పుట్టిన బిడ్డని నా బిడ్డగా తెచ్చుకున్నాను అంతే మమ్మీ అని చెప్పి అంటూ ఉంటాడు. ఈ లోపల ఇక పోలీస్ పోలీస్ స్టేషన్ నుంచి రా ఇక రాజ్కైతే కాల్ వస్తుంది. ఇక ఫోన్ మోగుతూ ఉంటే రాజ్ వెంటనే కూడా ఒక్క నిమిషం మమ్మీ అని చెప్పి ఇక ఫోన్ తీసుకుంటాడు. ఫోన్ తీసుకోగానే రాజ్ సారేనా మాట్లాడేది అనగానే అవును చెప్పండి అనగానే, సారీ సార్, మీ విషయంలో మేము అపార్థం చేసుకున్నాము, నిజానికి యాక్చు యాక్చువల్గా మీ వల్ల యాక్సిడెంట్ కాలేదు, మీరు స్పృహ కోల్పోయి ఇక లారీని వస్తూ ఉంటే లారీని క్రాస్ చేస్తూ మీరు పక్క సందులోకి ఇక కార్ని పంపించి అక్కడే స్టాప్ అయిపోయింది. ఇక మేము సీసీ కెమెరాలు మొత్తం చూసాము, మీరు స్పృహ కోల్పోయి కారులోనే ఉండిపోయారు. మీ కారు నుంచి పక్కగా వెళ్ళిపోతున్న ఇంకొక లారీ వచ్చి ఆ వైఫ్ అండ్ హస్బెండ్ని గుద్దేసింది, వాళ్ళిద్దరూ అక్కడికక్కడే చనిపోయారు. నిజానికి మీరు మెలకువ వచ్చి మీ వల్లే వాళ్ళు చనిపోయారేమోనని మీరు చాలా బాధపడుతూ కంప్లైంట్ మీరే ఇచ్చారు, కానీ అది నిజం కాదని చెప్పడానికి ఫోన్ చేశాము, కానీ కొన్ని ఫార్మాలిటీస్ ఉన్నాయి, మీరు వచ్చి పూర్తి చేయాల్సింది ఉంది ఉంది రాజ్ సార్ అని చెప్పి చెప్పడంతో ఇక రాజ్ ఒక్కసారిగా ఊపిరి పీల్చుకుంటాడు. ఇక వెంటనే అక్కడే ఉన్న అపర్ణ అయితే, ఒరే రాజ్, నువ్వు తప్పు చేయలేదురా, నువ్వు తప్పు చేసావేమోనని అనుకున్నావు, నిజానికి నా కొడుకు ఎలాంటి తప్పు చేయడు అనగానే ఒక్కసారిగా గట్టిగా ఇక అపర్ణాదేవిని హగ్ చేసుకొని, మమ్మీ నేను ఏ తప్పు చేయలేదు మమ్మీ, నిజానికి ఆ బిడ్డకి తల్లిదండ్రులు లేని లోటు లోటు తీర్చాలని అనుకున్నాను, ఇక ఆ జీవితంలో ఆ పిల్ ఆ బిడ్డని నా బిడ్డగా పెంచాలని అనుకున్నాను, అంతే తప్పించి నేను ఎవరెవరితోనో సంబంధం పెట్టుకుని ఈ బిడ్డని కని మన ఇంటి గౌరవాన్ని పాడు చేయలేదు మమ్మీ అని చెప్పి బోరున ఏడ్చేస్తాడు రాజ్. ఇక ఆ రకంగా రాజ్ జరిగిన సంగతంతా కూడా అపర్ణాదేవికి చెప్పేస్తాడు. ఇక చెప్పడంతో ఇక వెంటనే అపర్ణ, రాజ్, ఇక ఏది ఏదే ఏమైనా నువ్వు చేసింది చాలా మంచి పని. అలాంటి మంచి పనికి నలుగురిలో నీకు శిక్ష పడేలాగా చేసుకొని ఒక దోషిలాగా మూలన కూర్చున్నావు. ఈ బిడ్డ అనేవాడు ఇక ఈ ఇంటికి వారసుడిలాగా ఉంటాడు. వీడికి ఏది లోటు లేకుండా చూసుకునే బాధ్యత నాది. అందరి ముందుకు వచ్చి ఈ విషయాన్ని చెప్పు అని చెప్పి అనడంతో ఇక వెంటనే రాజ్ జరిగిన విషయం అంతా కూడా ఇంట్లో అందరికీ తెలిసేలాగా చేస్తుంది అపర్ణ. ఇక వెంటనే ఇంట్లో అందరూ ఆశ్చర్యపోతారు. అంటే రాజ్ యాక్సిడెంట్ చేశానని చెప్పి కరెక్ట్గా ఇక ఈ బాబుని తీసుకొని వచ్చాడనమాట. నిజానికి యాక్సిడెంట్ రాజ్ చేయలేదా? ఆ వేరే వాళ్ళు చేసిన యాక్సిడెంట్ని తన మీదకి వేసుకొని ఇక బిడ్డని తెచ్చుకున్నాడనమాట అని చెప్పి ఇంకేముంది అయితే వదిన, ఈ బాబుని ఇక రాజ్ యాక్సిడెంట్ చేయలేదు కాబట్టి ఇక వాళ్ళ ఇంటికి పంపించేస్తే సరిపోతుంది కదా అని చెప్పి అనామిక అంటుంది. సారీ రుద్రాణి అంటుంది. ఇక వెంటనే అక్కడ రాజ్ అయితే, అత్త నువ్వు కొంచెం కూడా మానవత్వం అనేది మర్చిపోయినట్టున్నావు. యాక్సిడెంట్ చేసింది నేను కాకపోయినా ఆ బిడ్డకి తండ్రిని అవుతానని నా మనసులో పెట్టుకున్నాను, అందుకే ఇక్కడికి తెచ్చాను. నీకేంటి అభ్యంతరం? నా కొడుకుని నేనే చూసుకుంటాను. వాడికి తల్లిదండ్రులు లేరు. వాడు అంత చిన్న వయసులోనే తల్లిదండ్రుల్ని కోల్పోయి వాడు చిన్న పిల్లవాడు ఏడుస్తూ ఉంటే వాడిని వదిలించి ఇక చేతులు దులుపుకోమని ఎలా అంటావు? వాడు ఇక్కడే ఉంటాడు, ఇక్కడే పెరుగుతాడు అని చెప్పి రాజు అయితే అంటాడు. ఇక ఆ మాటలకి ఇక ఎవ్వరూ కూడా ఏమీ సమాధానం చెప్పలేరు. ఇక సీతారామయ్య అయితే ఇక రాజు విషయంలో చాలా పొరపాటు పడ్డానని, ఇక రాజుకి అందరి ముందు నా మనవడు తప్పు చేయడని మరొకసారి రుజువైంది. నా మనవరాలు నా మనవడు ఇద్దరు కూడా వాళ్ళిద్దరూ తప్పు చేయరు, వాళ్ళిద్దరూ కూడా చాలా మంచి వాళ్ళు, వాళ్ళకి దేవుడు న్యాయమే చేస్తాడు అని చెప్పి ఇక కావ్యని అలాగే రాజుని ఇద్దరిని పిలిచి ఇక చేతిలో చేయించుకొని మీ ఇద్దరు కలకాలం సుఖ సంతోషాలతో ఉండాలి అని చెప్పి అనిపించి, ఇక ఈ బిడ్డని నాకు నా నేను నా దగ్గరికి ఇవ్వరా, నేను ఎత్తుకుంటాను. వీడిని తెచ్చినప్పటి నుంచి తెగ ముద్దుగా ఉన్నాడు, కానీ ఎత్తుకోవాలి అని మనసు చెప్తున్నా ఇక నువ్వు చేసే విషయంలో నేరం ఉందని నేను వాడిని చేరదీయలేదు. కానీ ఇక నుంచి ఈ కుటుంబ సభ్యులందరూ కూడా వీడికి ఇంట్లో వాళ్ళతో సమానం అని చెప్పి ఇక ఇందిరాదేవి సీతారామయ్య ఆ బాబుని కూడా చేరదీస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు bye, take care, thank you for.